మూడుముళ్ల బంధం episode five fifty seven. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసుధార విరాస్ని చూడగానే విరాస్ సార్ అని గట్టిగా హక్ చేసుకుంటుంది. విరాస్ కూడా వసుధార చుట్టూ చేతిని బిగించి అలాగే వసుధారని పట్టుకుని ఉంటాడు. కొన్ని క్షణాల తర్వాత వసు తన తల పైకెత్తి చూస్తూ, మీరు నిజంగా వచ్చేసారా విరాస్ సార్? నేను నమ్మలేకపోతున్నాను. ఇదంతా నా కల కాదు కదా, నిజంగా మీరు వచ్చారు కదా అని అడుగుతుంటే విరాస్ చిన్నగా నవ్వి వసు నుదుటిన చిరుముద్దు ఇస్తాడు. విరాస్ పెదవుల స్పర్శకి వసుధార మనసు పులకిస్తుంటే, అంటే మీరు నిజంగానే నా దగ్గరికి వచ్చేశారు అని చిన్నపిల్లలాగా సంతోషపడుతూ మాట్లాడుతుంది వసు. వసు ఫేస్లో కనిపిస్తున్న సంతోషం చూసి విరాస్ మనసులోనే హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ వీళ్ళిద్దరినీ దూరం నుండి చూస్తున్న అభి కళ్ళల్లో మాత్రం నిప్పు కణికలు రగులుతున్నట్టు అనిపిస్తుంటే తన చేతి పిడికిలి గట్టిగా బిగిస్తాడు. ఎంత ధైర్యం ఉంటే నా ఎదురుగానే వసుధారని ముద్దు పెట్టుకుంటావా? అయినా నువ్వు ఆస్ట్రేలియాలో కదా ఉండాలి, ఇక్కడికెలా వచ్చావు అని ఇంకా వసుకి దగ్గరగా ఉన్న విరాస్ని చూస్తుంటే అభికి చెప్పలేనంత కోపం వస్తుంది. ఇంకా వసు ఫేస్ విరాస్ కనిపించడం వలన కలకల్లాడుతుంటే వసు వైపు కోపంగా చూస్తూ, ఇరవై నాలుగు గంటలు నేను నీ పక్కనే ఉన్నాను కదా, నీకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకున్నాను కదా, కనీసం ఒక్కసారైనా నాతో మాట్లాడావా? ఒక్కసారి నా వైపు చూసి నవ్వావా? అస్సలు లేదు. ఎప్పుడు చూసినా మీ నాన్న గురించి ఆలోచిస్తూ ఉండేదానివి. ఒక్కసారి కూడా కనీసం నేను పక్కన ఉన్నాను అన్న ధ్యాస కూడా లేకుండా నీ ఆలోచనలో నువ్వే ఉండేదానివి. ఇప్పుడు ఆ విరాస్ కనిపిస్తే వెళ్ళి వాడిని పట్టుకుని సంతోషపడుతున్నావా? ఇప్పటి వరకు నిన్ను బాధ పెట్టకూడదని, నువ్వు బాధపడకూడదని, నీకిష్టం లేకుండా నిన్ను పెళ్లి చేసుకోకూడదని అనుకున్నాను. కానీ ఇప్పుడు నాకు అర్థమైంది. నీ ఇష్టం లేకపోయినా నీ మెడలో తాళి కడతాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను. ఈ విరాట్ నన్ను ఎలా ఆపుతాడో నేను చూస్తాను. అసలైన అస్త్రం నీ కన్న తండ్రి నా చేతుల్లోనే ఉన్నాడు. వాడు నా చేతిలో ఆటబొమ్మ. నేను ఎలా చెబితే అలా వింటాడు. ఇంకా అసలైన అతిపెద్ద అస్త్రానివి నువ్వే. నీ మంచితనం అది చాలు. నీ తండ్రి నేను నిన్ను మోసం చేసి నేను నీ మెడలో తాళి కట్టడానికి అని అభి మనసులోనే కోపంగా అనుకుంటూ ఉంటాడు. వైష్ణవి విక్రమ్ వైపు చూసి విక్కీ అటు చూడు అని ఆశ్చర్యంగా అంటుంటే విక్రమ్ కూడా వైష్ణవి చూపించిన ప్లేస్ వైపు చూస్తాడు. అక్కడ విరాస్తో వసుధార నవ్వుతూ మాట్లాడుతూ ఉండడం చూసి ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఇదేంటి విరాస్ వస్తున్నట్టు నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అని విక్రమ్ మనసులో అనుకుంటే వైష్ణవి మాత్రం అలాగే షాక్గా చూస్తూ ఉంటుంది.
తర్వాత వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా విరాజ్ దగ్గరికి రాగానే వైష్ణవి విరాజ్ వైపు చూస్తూ నువ్వెప్పుడొచ్చావు అని ఆశ్చర్యంగా అడుగుతుంటే విరాజ్ వైష్ణవి వైపు చూస్తాడు. వెంటనే వసుధార విరాజ్ నుండి దూరం జరుగుతుంటే తనని దూరం జరగనివ్వకుండా తన షోల్డర్ చుట్టూ చేతిని వేసి అలాగే దగ్గరగా ఉండమని చెబుతాడు. నేను మాట్లాడుతుంది నీతోటే, ఎప్పుడొచ్చావు అని వైష్ణవి అడుగుతుంటే ఇందాకే వచ్చాను అని అంటాడు విరాజ్. విక్రమ్కైతే అసలేమీ అర్థం కావడం లేదు. ఆస్ట్రేలియాలో ఎవరో కంపెనీ ఇన్ఫర్మేషన్ లీక్ చేస్తున్నారు, తప్పకుండా వెళ్ళాలి అని చెప్పాడు. మరి ఇంతలో ఇండియాకి ఎప్పుడొచ్చాడు అని ఆలోచనలో పడిపోతాడు విక్రమ్. అభి దూరం నుండి వీళ్ళని చూస్తూ, ఇప్పుడు ఈ విరాట్ని చూసి నేను భయపడి పారిపోవాలా? ఇప్పుడు విరాట్కి నేనేంటో చూపిస్తాను. వసుధాతో నేను వెళ్ళి మాట్లాడితే అప్పుడేం చేస్తాడు? ఈ నాలుగు రోజుల్లో వసుతో నేను బాగానే మాట్లాడాను కదా. ఇప్పుడు తన దృష్టిలో నేను తన తండ్రిని కాపాడిన గొప్ప వ్యక్తిగా ఉన్నాను. ఇంకా నేను ఎందుకు భయపడటం? ఇప్పుడే వెళ్ళి వసుధారని పలకరిస్తాను. ఈ విరాట్ ఎదురుగానే వసుధార చేతిని పట్టుకుంటాను. ఏం చేస్తాడు నేను చూస్తాను అని అభి మనసులోనే కోపంగా అనుకుంటూ విరాజ్ వాళ్ళ ఉన్న ప్లేస్కి వెళ్తాడు. విరాజ్ దూరం నుండి తమ వైపే వస్తున్న అభిని చూడగానే విరాజ్ పిడికిలి గట్టిగా బిగుసుకుంటుంది. కానీ తన పక్కన వసు ఉందన్న కారణంతో తన కోపాన్ని చాలా వరకు కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. విక్రమ్ విరాజ్ ఫేస్ని గమనిస్తూ ఉంటాడు. కానీ విరాజ్ ఫేసు మాత్రం చాలా కోపంగా ఉండడం గమనించిన విక్రమ్కి ఏమీ అర్థం కాదు. అసలు ఏం జరిగింది, ఎందుకు విరాజ్ ఇంత త్వరగా ఇండియాకి వచ్చాడు, ఏమీ అర్థం కావడం లేదు అని ఆలోచిస్తుండగా హలో విక్రమాదిత్య అన్న పిలుపుకి నలుగురు కూడా అభి వైపు చూస్తారు. విక్రమ్ తన ఆలోచనల్ని పక్కన పెట్టి అభి ఒక్క గెస్ట్ కాబట్టి హలో అభిరామ్ ఎప్పుడొచ్చారు అని చిన్నగా స్మైల్ ఇస్తాడు. ఇప్పుడే వచ్చాను అని అంటూ విరాజ్ వైపు ఒకసారి చూసి తన పక్కనే ఉన్న వసుధార వైపు చూస్తూ హలో వస్తారా అని అనగానే విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుని షాక్గా విరాజ్ వైపు చూస్తారు. అభి తనని పలకరించగానే వసుకి ధర్మేంద్ర చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. అభి తనని పెళ్లి చేసుకుంటానని తన తండ్రిని అడిగినట్టు, తన తండ్రి అభికి తననిచ్చి పెళ్లి చేస్తాను అని మాట ఇచ్చినట్టు గుర్తుకు రాగానే వసుకి భయం వేసి తన రెండు చేతులతో విరాజ్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది.
వసు పట్టుకోగానే విరాజ్కి వసు భయపడుతుందని అర్థమయ్యి ఇంకా తనని తన దగ్గరికి తెచ్చుకుంటాడు. విరాజ్ వసుని అంత దగ్గరగా చూస్తున్న అభికి మాత్రం లోలోపల లావా పొంగుతున్నట్లు అనిపిస్తుంటే పైకి మాత్రం నవ్వుతూ హలో వస్తారా అని తన చేతిని ముందుకు చాపుతాడు. ఇప్పుడు నువ్వు తప్పకుండా నాకు షేక్ హ్యాండ్ ఇవ్వాల్సిందే అని అభి మనసులో నవ్వుకుంటూ వసు వైపు చూస్తూ ఉంటాడు. విక్రమ్కి అభి బిహేవియర్ కొత్తగా కనిపిస్తుంది. పైగా తను వసుధారతో మాట్లాడటం అస్సలు అర్థం కావడం లేదు. ఇదేంటి అభిరామ్ ఎందుకు వసుధారతో మాట్లాడుతున్నాడు, తనకి అభి తెలుసా అని మనసులో అనుకుని విరాజ్ వైపు చూడగానే విరాజ్ మాత్రం అభిని చంపేసేటట్టు చూస్తుంటే విక్రమ్కి అర్థం కాక ఎందుకు విరాజ్ అభిరామ్ వైపు అంత కోపంగా చూస్తున్నాడు, నేనేమన్నా మిస్ అవుతున్నానా, నాకు తెలియకుండా ఏదన్నా జరిగిందా, ఒకవేళ విరాజ్ ఇండియాకి ఇంత అర్జెంటుగా రావడానికి ఈ అభిరామ్ కారణం కాదు కదా అని ఒకసారి అభి వైపు చూస్తాడు. వసుకి అభిరామ్కి షేక్ హ్యాండ్ ఇవ్వాలంటేనే భయంగా అనిపిస్తుంది. అభి నవ్వుతూ వసు వైపు చూస్తూ ఉంటాడు. విరాజ్కి అభి షేక్ హ్యాండ్ ఇవ్వగానే బీపీ ఒక్కసారిగా రేజ్ అవుతుంది. విరాజ్ వసు వైపు చూసి ఇతను నీకు తెలుసా వసుధార అని అడుగుతాడు. విరాజ్ అడిగిన దానికి ఏం సమాధానం చెప్పాలో వసుకి అర్థం కాదు. ఇప్పుడు నేను ఏమని చెప్పాలి? విరాజ్ సార్ వచ్చిన తర్వాత నాన్న గురించి సర్ప్రైజ్ ఇద్దామని అనుకున్నాను, కానీ నాన్నకి ఇలా జరిగిందని అభి గారు హెల్ప్ చేశారని ఇంకా చెప్పలేదు. ఇప్పుడు విక్రమ్ సార్ వాళ్ళ ఎదురుగా ఎలా చెప్పగలను అని మనసులో అనుకుంటూ అది విరాజ్ సార్ అని అంటుంటే పర్వాలేదు, నీకు తెలుసని నాకు అర్థమైంది అని విరాజ్ వెంటనే అభి చేతిని పట్టుకుంటాడు. అప్పటి వరకు వసు తనకి షేక్ హ్యాండ్ ఇస్తుందన్న భ్రమలో ఉన్న అభికి విరాజ్ తన చేతిని పట్టుకోగానే అభి కోపంగా విరాజ్ వైపు చూస్తూ ఉంటాడు. Hi, this is Viraj Simha, nice to meet you అని విరాజ్ చిన్నగా స్మైల్ ఇవ్వగానే విరాజ్ నవ్వుతూ ఉండడం చూసి తను కూడా తనని ఇంట్రడ్యూస్ చేసుకోకపోతే వసు దృష్టిలో బ్యాడ్ అవుతాడని అనుకుని hi, this is Abhiram, Abhi group of company chairman అని అంటాడు. కానీ మనసులో ఇతనేంటి విరాజ్ సింహ అని అంటున్నాడు, ఇతని పేరు విరాట్ భాటియా కదా, ఏదో ఉంది తెలుసుకోవాలి అని అనుకుంటాడు అభి. హో రియల్లీ అని విరాజ్ అభి చేతిపైన ఉన్న తన చేతి పట్టును ఒక్కసారిగా పెంచుకొని అభికి తన చేతి బోన్స్ అనేవి విరిగిపోతున్నాయేమోనన్నంత పెయిన్ వస్తుంటే అభి కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు తిరుగుతాయి. విరాజ్ పైకి నవ్వుతున్నా కూడా అభి చేతిని ఎంత గట్టిగా పట్టుకున్నాడంటే అభి చేతి బోన్స్ అనేవి బ్రేక్ అయ్యేంత గట్టిగా పట్టుకోవడం వలన అభికి క్షణక్షణానికి పెయిన్ పెరిగిపోతూ ఉంటుంది.
విక్రమ్కి విరాజ్ పట్టు తెలుస్తుంటే నెమ్మదిగా తను అభిరామ్పై చాలా కోపంగా ఉన్నాడని అర్థమవుతుంది. దానికి రీజన్ తెలుసుకోవాలని అనుకుని ఇంకా అలాగే వదిలేస్తే అనవసరంగా అభిరామ్కి ప్రమాదమని వెంటనే విరాజ్ అని పిలుస్తాడు విక్రమ్. విక్రమ్ పిలుపుకి విరాజ్ నెమ్మదిగా అభి చేతిని వదులుతాడు. అభికి మాత్రం చెయ్యి పైకి కూడా లేపడానికి లేకుండా తన చేతి వేలు మొత్తం భయంకరమైన బాధని కలిగిస్తుంటే వస్తున్న బాధని కోపాన్ని తన పంటి బిగువన దాచిపెట్టి విక్రమ్ వైపు చూస్తూ ఇంక నేను వెళ్ళొస్తాను విక్రమాదిత్య అని చెప్పి విరాజ్ వైపు కోపంగా చూస్తూ మళ్ళీ వసు వైపు చూసి వసుధార రేపు కలుస్తాను బాయ్ అని అంటాడు. వసు మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇంకా అభి అక్కడి నుండి బయటకొచ్చి తన చేతిని చూసుకుంటూ ఈడియట్ ఎంత గట్టిగా పట్టుకున్నాడు, అసలు ఇంత గట్టిగా పట్టుకున్నాడేంటి, చ లోపల ఎన్ని బోన్స్ బ్రేక్ అయ్యాయో ఏంటో, వెంటనే హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోవాలి అని వెంటనే తన కారుని హాస్పిటల్ వైపుకి పోనిమ్మని చారికి చెబుతాడు. చారి అభి చేతిని చూస్తూ సార్ మీ చేతికి ఏమైంది, ఎందుకిలా అయిపోయింది అని కంగారుగా అంటుంటే నువ్వు త్వరగా హాస్పిటల్కి పోని అని కోపంగా అరిచేసరికి చారి ఏమీ మాట్లాడకుండా కారుని హాస్పిటల్ వైపుకి పోనిస్తాడు. బాబు అభి, అనవసరంగా మా విరాజ్ బాబుతో పెట్టుకున్నావు, ఇంకా ఎన్ని తిప్పలు పడతావో ఏంటో. స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.